లేవు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో సీతారామస్వామి దేవాలయంలో సీతారాముల వారి కళ్యాణం సందర్భంగా దేవాలయం వద్ద సీతారాముల కళ్యాణం అనంతరం టీటీడీ ఫంక్షణలో మునూరు కాపు సంఘం ఆధ్వర్యంలో అన్న ప్రసాదం పంపిణీ చేశారు సంవత్సరం ఆరు ఐదు వందల మంది భక్తులకు అన్న చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూచుకుల రాజేష్ రెడ్డి ఎమ్మెల్సీ కూచుకుల్ల దామోదర్ హాజరయ్యారు જય શ્રી રામ જય શ્રીરામ જય શ્રી રામ જય શ્રી રામ આટલે ભાભાઈ સર అసలు <laughs> <laughs> ಅದಿಲ್ಲ <silence> साद <laughs> పట్టణంలోని శ్రీరామ కళ్యాణం సందర్భంగా శ్రీరామనవి సందర్భంగా రాముని వారు అందరినీ చల్లగా చూడాలని ప్రతి ఒక్కరికి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు సంఘం వాళ్ళు అతి ప్రతిష్టమైన అన్నదాన కార్యక్రమం చేస్తున్నందుకు వాళ్ళ వాళ్ళందరికీ కూడా నా ఉదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ ఇది మొదటి సంవత్సరం కాదు ప్రజాస్వా సంవత్సరం కూడా ఇక్కడ దినం జరిగింది అంత ముందు కూడా కాబట్టి వారు చేస్తున్న ఈ యొక్క మంచి పనికి రాముల వారు వారి అందరికీ ఆశీర్వదించాలని మరి మనసారా కోరుకుంటూ ఈ యొక్క ప్రత్యేక అన్నదానము ప్రతి సంవత్సరం ఇలానే చేసుకుంటూ పోవాలని వారికి రాముల వారు ధైర్యం వేయాలని మరోసారా కోరుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మును కాపు సంఘం వారందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ఈ శ్రీరామన్న శుభాకాంక్షలు మరొకసారి తెలుసుకుంటూ ధన్యవాదాలు మీ రాక మాకెంతో ఆనందం దయచేసి కమిటీ సభ్యులు కోరుకుంటున్నాం ఫోన్ ಸತೀಶ್ ಸತೀಶ ಮುಖೇಶ್ ಮುಕೇಶ್ ಮುಕೇಶ್ Speria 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 Siferia Speria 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 Muirul Hu 完成 Once? తినరా అన్నారు తిన్నారా ఫోన్ చేసిరా ఒక్కసారి నువ్వు నాలుగు కౌంటర్లు తిరిగి చూసుకోవాలని కోరుకుంటున్నా క్యాటరింగ్ పిల్లలు చాలా చక్కగా పనిచేసారండి